ఏదైతే అందరికీ నమస్కారం. ఏదైతే విశ్వదుర్గేశ్వరి సమేత శాకాంబరి దేవిగా విశ్వదుర్గేశ్వరి అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు రాత్రి నుంచి కూడా మరి సుమారుగా 4 గంటల 30 నిమిషాలు అవుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మరి కమిటీ సభ్యులు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించడం కోసం ఈరోజు ఈ అలంకారం అంతా కూడా చేయడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మరి ఈ యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఈరోజు మరి నాలుగో రోజు శాకాంబరి దేవిగా అమ్మవారి దర్శనమిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని, విశ్వదుర్గేశ్వరి మాత ఆశీస్సులు ఉంటే మనందరం కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతామని చెప్పి ఈ ప్రాంతం అందరికీ కూడా నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి ఈరోజు అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించడం జరిగింది. తప్పనిసరిగా మరి 8 గంటల నుంచి కూడా శాకాంబరి దేవిగా అమ్మవారి దర్శనమిస్తారు. వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శనం చేసుకుని ఆ విశ్వదుర్గేశ్వరి మాత కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.